అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నా పేరు భవానీ. ఈరోజు వీడియో మొక్కజొన్నలు వేయించి వాటితో లడ్డూలు చేస్తున్నాను నెయ్యి వేసేలా, చాలా బాగుంటాయి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలు అన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు మొక్కజొన్న లడ్డూలు చేయటానికి మొక్కజొన్నలు మూడు వందల గ్రాములు తీసుకున్నాను. బాదం పప్పు పదిహేను, జీడిపప్పు ఒక ఇరవై తీసుకున్నా. మీకు కావాలంటే ఇంకొంచెం తీసుకోవచ్చు వాటిని. బెల్లం రెండు వందల యాభై గ్రాములు, ఒక టీ స్పూను యాలక పొడి. ఇప్పుడు అది పక్కన పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని మొక్కజొన్నలు దాంట్లో పోసి గిన్నెలో వేయించుకోవాలన్నమాట. తిప్పుతూనే ఉండాలి, మాడిపోతాయి లేకపోతే. అందుకని ఆపకుండా అలా కలుపుతూనే ఉండాలి. చూడండి కలర్ మారుతున్నాయి, రంగు మారుతున్నాయి కదా. అట్ట పువ్వు కూడా వస్తాను చూడండి, పేలాలు అవుతున్నాయి అన్నమాట. అలా వేయించుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేసి వేయించితే కనుక పేలాలు బాగా అవుతాయి అన్నమాట. మొక్కజొన్నలు మొత్తం పేలాలు అయిపోతాయి. కానీ ఇక్కడ నేను ఆయిల్ వేయటం లేదు, అందుకని సగం పైగా పూలు ఎగినాయి చూడండి, ఎగుతున్నాయి కదా, అలా చక్కగా పూలు అవుతున్నాయి. కొన్ని అవలేదన్నమాట, కానీ ఏగినాయి. అవి చక్కగా మిక్సీ పట్టుకుంటే పొడి అవుతుంది అనమాట. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకుని ఇలా ఒక గిన్నెలో పోసుకుని ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి జీడిపప్పు బాదం పప్పు రెండింటిని వేయించుకోవాలి మంచి వాసన వచ్చే వరకు. ఇప్పుడు అవి ఏగినాయి అనమాట. ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అవి పక్కన పెట్టుకుని ఒక ప్లేట్లో పోసుకుని పేలాల్ని వాటిని అట్ట రెండు చేతులతో రుద్దితే చూడండి అవన్నీ ఊడతాయి అన్నమాట. ఆ పువ్వులకు వచ్చినాయి. నేను చెరిగేసి వచ్చాను బయట, అందుకని తక్కువ ఉన్నాయి. అట్ట రెండు మాటని వాటిని చెరిగేసేయండి, అదంతా పోతుంది. ఇప్పుడు బాగా ఏగిన వాటిని పేలాలని పక్కకు పెట్టి తక్కువ పువ్వు వచ్చిన వాటిని ముందు మిక్సీ అయిపోతున్నాను అనమాట. వాటిని అవన్నీ జార్లో పోసుకుని ముందు మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వేయొద్దు, రెండు కలిపేస్తే పేలాలు నలగవన్నమాట. అందుకని చూడండి అలా వేసుకోవాలి, చక్కగా మెత్తగా అలా పట్టుకోవాలన్నమాట. బెల్లం వేయొద్దు అసలు. ఇప్పుడు వేసుకోవాలి బెల్లం. పిండి పట్టుకున్నాక బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు సగం బెల్లం వేస్తున్నాను, సగం అట్టి పెడుతున్నా, ఇంకొన్నాయి కదా దాంట్లో వేయాలి. ఇప్పుడు బెల్లం వేసినాక అట్ట మిక్సీ పట్టుకుని ఒక ప్లేట్లో పోసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాదం పప్పు జీడిపప్పు అన్నీ వేసి మళ్ళీ పేలాలు కూడా పోసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇప్పుడు మళ్ళీ యాలక పొడి, బెల్లం ఉన్న ఉన్న బెల్లము వేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
అలా మిక్సీ పట్టుకున్నాక ముందు మిక్సీ పట్టింది ప్లేట్లో ఉంది కదా, ఇప్పుడు పట్టింది రెండు కలిపి ప్లేట్లో పోసి అలా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు దాంట్లో నెయ్యి వేయాలన్నమాట. ఆ నెయ్యిని కొంచెం కొంచెం పోసి ఆ పిండికి బాగా పట్టేయండి, బాగా కలుపుకోండి. ఇక్కడ నేను పిండి మొత్తం చేయటం లేదనమాట, కాస్త పిండి సగం పైగా చేశాను లడ్డూలు. కత్తిమాద ఆపట్నే ఉంచాను కొంచెం, ఎందుకంటే ఇడిగా తింటే కూడా బాగుంటుంది, అందుకని ఎట్టు పెట్టాను అనమాట. అట ఇప్పుడు కలిపా కదా, పక్కకు పెట్టేసుకోవాలి. దాంట్లో నుంచి కాస్త తీసి మళ్ళీ ఇంకొంచెం నెయ్యి తీసుకుని వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుని మనం సున్నుండలు చుట్టుకుంటాం కదా, అలా కలుపుకోవాలన్నమాట. చక్కగా వస్తాయి ఉండలు కూడా, చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇలా ఉండలు చేసుకోవచ్చు. అలా సున్ని ఉంది కదా, దాన్ని కూడా ఆపటినే తింటే నెయ్యి కలిపాం కదా, నోటికి చుట్టేసుకోదన్నమాట, చాలా బాగుంటుంది. అలా అలానైనా తినొచ్చు, ఇలా లడ్డూలు చేసుకోవచ్చు. నేనైతే లడ్డూలు చేశాను, అది కూడా ఎట్టు పెట్టాను అనమాట. ఇలా మీరు కూడా చేసి చూడండి. లడ్డూని అలా చుట్టేసి పక్కన పెట్టేసుకుని అన్నీ అలా చుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం తీసుకుంటున్నాను. ఇంకొంచెం తీసుకుని దాంట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకుని అలానే కలుపుకోవాలి. ఇక దాన్ని అట్టు పెట్టాను అనమాట అక్కడ అక్కడ దాన్ని మొత్తం మొక్కజొన్న పిండిలోకి లడ్డూల్లోకి కలిపి ఒక నూట యాభై గ్రాముల దాకా పట్టింది. మీరు అట్టా ఉండ పిండి కూడా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇంకొంచెం యాభై గ్రాములు పైన పడుతుంది అనమాట నెయ్యి. అలా చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా చేసి చూడండి. ఇలా చూడండి, అదిగో లడ్డూలు ఎంత బాగా వచ్చినాయో కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి పెడుతున్నాను. అలా దగ్గరగా ఉంటే చూడటానికి బాగుంటాయి కదా, అందుకని అలా పెట్టాను అనమాట. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. వీటిని నిలబెట్టి పెట్టుకుంటే ఇరవై రోజుల దాకా ఉంటాయి అన్నమాట. అది వరకటి రోజుల్లో పేలాలు సున్ని చేసుకుని తినేవాళ్ళు, చాలా రోజులు తినేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను లడ్డూలు చుట్టాను, అందుకే సున్ని కూడా కొంచెం అట్టు పెట్టాను అనమాట. అది వరకు చేసుకునేవాళ్ళం కదా, అందుకని లడ్డూలు చుట్టలేదు నేను. చూడండి లడ్డు ఎంత బాగా వచ్చిందో కదా. ఇది కూడా ఒక డబ్బాలోకి పోస్తున్నాను. లడ్డూలు కూడా అలా చేసుకోండి, సున్ని ఇలా అట్టు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసి చూడండి.
నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి.